Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
vizianagaram T D P party కార్యాలయం అశోక్ బంగ్లాలో మొంథా తుఫాన్ పరిస్థితులను ముందస్తు చర్యల ద్వారా సమర్థవంతంగా ఎదుర్కొని ఎటువంటి ప్రాణం నష్టం గాని ఆస్తి నష్టం గాని జరగకుండా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు హర్షణీయమని రాష్ట్ర ప్రజలందరూ తరపున సీఎం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ పత్రికా సమావేశం నిర్వహించిన vizianagaram పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ తుఫాన్ ప్రభావం వల్ల ముందస్తు చర్యలుగా తీసుకోవాల్సిన చర్యలుగా తీసుకోవడం వల్ల ఈరోజు రాష్ట్రంలో ప్రాణ నష్టం కానీ ఆత్మ నష్టం ఆత్మ ఆస్తి నష్టం కానీ ఏమీ లేకుండా జరిగింది. ఒక సమర్థత్వమైన నాయకత్వంగా పనిచేసిన ఒక అడ్మినిస్ట్రేటరు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తే మనం గతంలో చూసాం, ఇప్పుడు కూడా చూసాం. వారు ఎప్పుడు వచ్చినా విపత్తులు ఎప్పుడొచ్చినా సరే చాలా ధైర్యంగా ఎదుర్కొని టెక్నాలజీని ఉపయోగించుకొని ఏ రకంగా అడ్మినిస్ట్రేషన్ చేయాలో మనం చూసాం. గత వన్ వీక్ నుంచి ఆయన విదేశాల పర్యటనలో నుంచి కూడా దీనిపై దీన్ని రివ్యూ చేస్తూ మొన్నను గత టూ డేస్ త్రీ డేస్ అంతా కూడా ఆయన సచివాలయంలో ఉండి, రాష్ట్ర సెక్రటరియట్లో ఉండి, ఆర్టీజీఎస్ ఆఫీసులో ఉండి మొత్తం రాష్ట్రం మొత్తం పరిస్థితులందుకు సమీక్షించి మంత్రుల్ని, ఎంపీలని, MLA లని అందరినీ కూడా ఫీల్డ్ మీద ఉంచి అధికార యంత్రాంగాన్ని కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి అధికార యంత్రాంగాన్ని సమయత్నం చేసి ఆపదొస్తే మేము ఉన్నామని ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా వారు చేశారు. ఇది మంచి ఒక మంచి ప్రక్రియ. ఈ అడ్మినిస్ట్రేషన్ చూసి ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు, గౌరవిస్తున్నారు. అడ్మినిస్ట్రేషన్ అంటే ఇలా ఉండాలి అనే ఒక ఆలోచనతో ప్రజలందరూ కూడా ఆనందం పడుతున్నారు. మేము ఎంపీలుగా, MLA లుగా, మంత్రులుగా అందరూ కూడా ఫీల్డ్ మీద ఉండి ఈ మూడు రోజులు కూడా ప్రజలకు అండగా ఉండే పరిస్థితి మనం తీసుకొచ్చాం. అలాగే అధికార యంత్రాంగం, ఇటు రెవెన్యూ అండ్ పోలీస్ అన్ని శాఖలు కూడా గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు, కలెక్టర్ వరకు కూడా అందరూ కూడా ఫీల్డ్ మీద ఉండి ప్రజలకి ఎటువంటి నష్టం జరగకుండా, ప్రయాణ నష్టం జరగకుండా ముందు చర్యలుగా తీసుకొని వాళ్ళందరూ కూడా సురక్షితంగా ఉంచడం, అలాగే ముప్పు ప్రాంతాలు ఏవైతున్నా ఐడెంటిఫై చేసి ముందు తీసుకురావడం అనేది జరిగింది. అలాగే ఈరోజు ఆయన రివ్యూ చేస్తూ మళ్ళీ ఏరియల్ సర్వే చేసి ఎక్కడికక్కడ అందరిని ఎలక్ట్ చేస్తూ అన్ని వర్గ అన్ని ఇటు అడ్మినిస్ట్రేషన్, ఇటు క్యాడర్ని, పార్టీ క్యాడర్ని, ఎన్డీఏ కూటమి క్యాడర్ని ఎలక్ట్ చేస్తూ అందరిని కూడా సమన్వయం చేశారు. అలాగే ఒక మంత్రులను కూడా అర్ధరాత్రి వరకు డ్యూటీలు వేసి మానిటరింగ్ చేయమన్నారు. ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు నారా లోకేష్ గారు కానీ, మిగతా మంత్రులు కానీ అందరూ కూడా అడ్మినిస్ట్రేషన్లో ఉన్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆ దిశగా ప్రయాణం చేసి ఈరోజు బ్రహ్మాండంగా ఒక మంచి అడ్మినిస్ట్రేషన్ చేశారు. అలాగే ప్రజలు కూడా సహకరించారు. ప్రజలు కూడా అందరూ కూడా సురక్షిత ప్రాంతాలు రమ్మంటే వారు రావడం కూడా జరిగింది. ఈరోజు అద్భుతమైన ఈరోజు అడ్మినిస్ట్రేషన్ చేసిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు Srikakulam Srikakulam కానీ, vizianagaram కానీ, విశాఖపట్నం కానీ, ఉత్తరాంధ్ర సంబంధించిన అంతమంది అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సూచన సలహాలు పాటిస్తూ ఎప్పటికప్పుడు ప్రజలకి చేరవేస్తూ ప్రజల్ని ధైర్యం చెప్తూ అందరూ కూడా చేశారు. అలాగే తీర ప్రాంతాల్లో మత్స్యకారులు ముఖ్యంగా ఒక పిలుపునిచ్చారు ముఖ్యమంత్రి గారు, వేటకి వెళ్ళొద్దని టూ డేస్ బిఫోర్. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వారు వేట వెళ్లకుండా వారు ఉడ్చి వారు సహకరించారు. వారికి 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 కూడా ఆర్థిక సహాయాన్ని అందించారు సకాలంలో. అలాగే ప్రతి ప్రాంతంలో కూడా ఈ కార్యక్రమాన్ని విజయం చేశారు. ముఖ్యంగా కేడరు, ఎన్డీఏ కూటమి కేడరు ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రజలకి ధైర్యం చెప్తూ వారందరూ కూడా సహకరించారు. ముఖ్యంగా సీనియర్ మంత్రులు కానీ, MLA లు కానీ అందరూ కూడా మాతో సహా అందరూ కూడా ఫీల్డ్లో ఉండి రాత్రి పగలంతా కూడా వర్క్ చేశారు. ముఖ్యంగా ప్రజలు ఏదైతే నమ్మి మాకు అధికారాన్ని ఇచ్చారో అది బాధ్యతగా తీసుకొని ఈరోజు మేమందరం కూడా ఈ ఫీల్డ్ వర్క్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలు సలహాలు పాటిస్తూ ప్రజలందరికీ కూడా సర్వీస్ ఇచ్చే అవకాశాన్ని ఇచ్చినందుకు మీ ద్వారా ప్రజానీకానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి.